హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పప్పొంగలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్తో పప్పొంగలు ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ సాయి పెసరపప్పు అయితే తీసుకొని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్ బియ్యము ఒక గ్లాస్ సాయి పెసరపప్పు తీసుకున్నాం కదా, నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసుకొని, కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసేసుకొని, కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇంకా లిడ్ అయితే పెట్టేసేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా సాంబార్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో కందిపప్పు అయితే నానపోసేసుకుంటున్నాను. టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసేసాను. ఈలోపు పప్పు పొంగల్ కూడా ఉడికిపోయింది. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచేసేసాను. నేనైతే పప్పు పొంగలి పెట్టినప్పుడే ఒక స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసేసుకున్నాను. ఈ విధంగా వేడి నీళ్ళు అయితే దీంట్లోకి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే మారదు. చన్నీళ్ళు అయితే యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ అయితే మారిద్దని చెప్పేసి నేను ఎప్పుడు పప్పు పొంగల్ చేసినా కూడా ఈ విధంగా వేడి నీళ్ళు బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకొని దీంట్లో అయితే యాడ్ చేసేసుకుంటాను. మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలంటే అలా అయితే వాటర్ పోసేసుకొని ఒకసారి అయితే కలిపేసి పెట్టేసేసుకోవాలి స్టవ్ మీద. ఇక్కడ సాంబార్ కోసం ఒక క్యారెట్, ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేసేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక టమాటాను కూడా ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను. ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు తరిగేసిన వెజిటేబుల్స్ అన్నీ ఈ కందిపప్పులో అయితే వేసేసి విజిల్ అయితే పెట్టేసేస్తున్నాను. ఎక్కువ టైం లేనప్పుడైతే ఈ విధంగా సాంబార్ అయితే పెట్టేసేస్తాను. టైం ఉన్నప్పుడైతే వెజిటేబుల్స్ సపరేట్గా, పప్పు సపరేట్గా పెట్టేసేస్తాను. ఇంకా ఎక్కువ టైం లేనప్పుడైతే ఈ విధంగా పప్పు వెజిటేబుల్స్ రెండు అయితే కలిపేసేసుకొని సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆ విధంగా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా. ఇంకా పప్పొంగలు అయ్యాక తాలింపు కూడా పెట్టేసేసాను. ఇంకా పాప నేను ఇద్దరం కలిసి అయితే పప్పొంగలు తినేసేసాము. ఇంకా పప్పొంగలు తినేటప్పటికే హెవీగా అనిపించింది. సాంబార్తో కాంబినేషన్గా తిన్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి జింజర్ వాటర్ కూడా పెట్టేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పాపకి ఇవ్వచ్చు అని చెప్పేసి నేనైతే పప్పొంగలు తినేసాక టీ కూడా తాగేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా సాంబార్ అయితే ఉంది. ఇంకా రైస్ ఒకటే కడిగేసేసి పెట్టేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ అయితే తినేసేసాము. ఇంకా పాపనైతే కాసేపు అయితే చదివించాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే గోధుమ పిండి అయితే కలిపేసేస్తున్నాను దోశ పిండి కోసము.
గోధుమ పిండి కలుపుకున్న వెంటనే దోశలు వేస్తే అంత మంచిగా అయితే రావండి. గోధుమ పిండి కలిపిన తర్వాత ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసేసుకుంటే దోశలు అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. నేను ఎప్పుడైనా వన్ అవర్ అయితే ఈ విధంగా నానబెట్టేసేసుకున్న తర్వాతే దోశలు అయితే వేస్తాను. గోధుమ పిండి కలిపేసుకున్న వెంటనే కూడా ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి మనకు కావాలంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తాను. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసేసి పక్కన పెట్టేసేస్తాను. ఇంకా నేను ఎప్పుడు దోశలు వేసినా కూడా ఈ విధంగానే వేస్తాను. ఈ గోధుమ పిండి దోశలు పల్చగా వేసినా కూడా చాలా బాగా వస్తాయండి. చూశారు కదా ఈ విధంగా ఎంత పల్చగా వేసానో. వన్ సైడ్ కాలాక సెకండ్ సైడ్కి అయితే టర్న్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి దోశలు. ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel.